పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలో అల్లర్లకు పాల్పడితే చర్యలు తప్పవు, డిఎస్పీ గురునాథ్ బాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని డిఎస్పీ కార్యాలయం ఆవరణలో సత్తెనపల్లి మరియు పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన గ్రామాల పెద్దలతో పల్నాడు జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు అవగాహన కార్యక్రమాన్ని డిఎస్పీ గురునాథ్ బాబు గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీ గురునాథ్ బాబు మాట్లాడుతూ కౌంటింగ్ సందర్భంగా గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిందిగా తెలుపుతూ మరియు ఎటువంటి గొడవలు పాల్పడకుండా ఉండాలని పేర్కొన్నారు. గ్రామాల్లో ఎవరైనా ఉల్లంఘించి గొడవలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సందర్భంగా ఆయన హెచ్చరించారు. అలానే ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి డిఎస్పీ గురునాథ్ బాబు, సత్తెనపల్లి టౌను మరియు రూరల్ సిఐలు, అలానే సత్తెనపల్లి సబ్ డివిజన్ పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రజలు మీ మాట వింటారు. వాళ్ళకి నచ్చ చెప్పి ఏ పార్టీనా గెలవనివ్వండి, మీరు సంయమనం పాటించి కౌంటింగ్ రోజున ఎటువంటి గొడవలు జరగకుండా కొంచెం మీ ఊర్లో మీటింగులు పెట్టి వాళ్ళకి నచ్చ చెప్పి, మెయిన్ ఇప్పుడు మిమ్మల్ని పిలిపించిన ఉద్దేశం కూడా అదే, ఆ పని చేస్తారని చెప్పి మిమ్మల్ని పిలిపించాను. ఇప్పుడు ఎన్నో కేసులు రిజిస్టర్ చేసాము, దాంట్లో అరెస్టులు అయిపోయినాయి, అదంతా లేదు, అవన్నీ బెదిరింపు చేయడం. ఇది కొంచెం సామరస్యంగా పరిష్కరించాల్సిన ప్రయత్నం. మీరు మీ గ్రామాల్లో ప్రజలకు నచ్చ చెప్పుకుంటే ఎటువంటి తగాదాలు లేకుండా ఉంటాయి. ఆ విధంగా మీరు ఇట్లా.